ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గురువారం రోజు ప్రయాణానికి ఎలాంటి వారసులు ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. గురువారం దక్షిణం దిశగా వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు, వాయిదా వేసుకుంటే మంచిది. ఒకవేళ వీలు కాని పరిస్థితిలో ఉంటే ఈరోజు ముఖ్యంగా పడమటి వైపు ప్రయాణం కార్యసిద్ధి, ధనలాభం, దానిలాభం కలుగుతుంది. కాబట్టి మీరైనా పనులుంటే పడమర వైపు చూసుకోండి. లేదా దక్షిణ దిశగా తప్పనిసరిగా వెళ్ళాలనుకుంటే పడమర వైపు వెళ్ళి అక్కడ పనులు చూసుకొని తర్వాత అటు నుంచి అటే దక్షిణ వైపు వెళ్ళి ఆ పనులు పూర్తి చేసుకుని రండి. అప్పుడు మీ పనులు సవ్యంగా సాగుతాయి. లేదా వాయిదా వేసుకోవడమే మంచిది. శాస్త్ర ప్రకారం మీరు ప్రయాణానికి బయలుదేరే ముందు గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం కానీ, గురుకు సంబంధించిన స్తోత్రం అంటే దేవానాంచ ఋషినాంచ గురుకాంత సందీపం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని జపం చేసుకొని 16 సార్లు అన్నా 27 సార్లు చేసుకుంటే మంచిది. చేసుకొని అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకొని మీరు ఇంట్లో నుంచి బయలుదేరితే మంచిది. అలాగే ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే తల్లిదండ్రులైనా సరే ముసలి వాళ్ళంటే వారి ఆశీర్వాదం తీసుకొని బయలుదేరండి. వాళ్ళకి చెప్పండి, నేను ఇట్లా ఫలానా పని మీద వెళ్తున్నాను, ఆ పని పూర్తి కావడానికి నాకు ఆశీర్వదించండి అని చెప్పి దండం పెట్టుకో. అలా లేని పక్షంలో మీకు వీలైతే వీలు కాకపోతే ఏం తప్పు, ఏ ఇబ్బంది లేదు. శివాలయం దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళి శివునికి దండం పెట్టుకుని వెళ్ళండి. లేదా విఘ్నేశ్వరాలయం ఉంటే ఇంకా మంచిది, విఘ్నాలు తొలుగుతాయి. ఇలా చేసుకుని వెళ్ళండి. ఈ రకంగా చేయడం ద్వారా మీరు బయలుదేరి వెళ్ళిన ఏ కార్యం మీద వెళ్తారో ఆ కార్యం సఫలమవుతుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తప్పనిసరిగా మీరు పడమర వైపు వెళ్ళాలని, దక్షిణ వైపు వెళ్ళాలని అనుకుంటే దక్షిణ పడమర వైపు ఎలాంటి పనులు లేవు. దక్షిణ వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరే ముందు బయలుదేరి వెళ్ళి మీరు పడమర ముందు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత పడమర వైపు వెళ్ళండి. తిరిగి అటు నుంచి క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు బయలుదేరి రోడ్డు పైకి వెళ్ళిపోండి. అలా బయలుదేరడం వల్ల మీకు పోయిన చోట పనులు సానుకూలంగా సాగుతాయి. ఈ విషయాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. గురువారం కాబట్టి వీలైతే మీకు కిలో శనగలు కూడా ఎవరికైనా దానం ఇచ్చిపోయినా సరే, అరటిపళ్ళు ఆకు తినిపించిపోయినా కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. గురువుకు శ్రేష్టమైంది. అలాగే శివాలయం కనుక రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు 16 సార్లు వీలైతే చేయండి. లేదా ఒక నమస్కారం పెట్టుకొని ఓ మహాదేవి చ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని జపం చేసుకొని బయలుదేరండి. ఈ రకంగా ఏది అన్నీ చేయాలని కాదు, ఏదో ఒకటి మీకు వీలైంది చేసుకొని మీరు బయలుదేరితే మీ పనులు సానుకూలంగా సాగుతాయి. శుభమస్తు.